12 గంటల చీకటి, 12 గంటలు వెలుగు, అందరికి మనకు తెలిసింది. కానీ రేపు ఏదైతే డిసెంబర్ 21న 16 గంటలు చీకటి ఉండబోతున్నాం మన ప్రపంచంలో. కొన్ని ఇప్పుడు సూర్యుడి చుట్టూ భూమి ఎలా తిరుగుతున్నో, తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడి చుట్టూ ఎలా తిరుగుతున్నో, రేపు వచ్చే క్రమంలో శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే రేపు మనకి 16 గంటలు చీకటి ఉండబోతున్నాం యావత్ ప్రపంచం మొత్తం మీద. కొన్ని కొన్ని గ్రంథాలు, కొన్ని కొన్ని ఇతిహాసాలు, కొన్ని కొన్ని మత విశ్వాసాలు బట్టి వాళ్ళు ఏం చెప్తారంటే కొన్నిటికి ప్రపంచం అంతానికి ఇది ఒక సూక్తి అని, కొంతమంది ఏంటంటే కలయికకి ఒక మంచి డ్యూరేషన్ అని ఇలా చాలా చెప్తున్నారు. అసలు ఎంతవరకు నిజం? ఇలానే 2012లో ఒక అపోహ వచ్చింది, ఏదైతే యుగాంతం 2012 డిసెంబర్లో యుగాంతం జరిగే ప్రపంచం మొత్తం అంతం అయిపోతుందని ఒక భయభ్రాంతులు గురి చేసిన సంఘటన మన అందరికి గుర్తుందో లేదో, కానీ అది ఎక్కడ అవ్వలేదు. సో రేపు జరిగేది కూడా ఇలానే ఉంటున్నా ఏంటా అని అపోహ ఉంది. కానీ ఏదేమైనా ప్రజలరా, రేపైతే 16 గంటలు చీకటి ఉండబోతుందంట. చూద్దాం ఇది ఎటు దారి తీస్తుందో ఏంటనేది. కొంచెం మన పనులు చేసుకుంటాం కాబట్టి కొంచెం.